బైబిల్లో డ్రై ఫ్రూట్స్ యొక్క ప్రస్తావన ఉంది. అవి ఎక్కడో చూద్దాం. ఆదికాండం నలభై మూడవ అధ్యాయం పదకొండవ వచనంలో పిస్తా మరియు బాదం గురించి వ్రాయబడింది. ఇశ్రాయేలు తన చిన్న కుమారుడైన బెన్యామీనును కాపాడుకోవడానికి వీటిని బహుమతిగా ఐగుప్తునకు తీసుకుని వెళ్ళమని తన యొక్క పది మంది కుమారులకు చెప్తాడు. అలాగే సంఖ్యాకాండం పదిహేడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో అహరోను కర్ర బాదము పండ్లు కాసినట్లుగా లిఖించబడింది. మొదటి సమూయేలు ఇరవై ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో అబీగయీలు దావీదుకు కానుకగా అంజూరపు పండ్లను తెచ్చింది. మొదటి సమూయేలు ముప్పైవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలలో బలహీనుడైన ఒక ఐగుప్తు సేవకునికి ఒక అంజూరపు రొట్టె, రెండు ఎండు ద్రాక్ష గెలలతో అతనికి ఆహారముగా ఇచ్చి బ్రతికించినట్లుగా లిఖించబడింది. బైబిల్లో ఖర్జూర పండ్ల గురించి పేర్కొనకపోయినా ఖర్జూర పండ్ల నుండి వచ్చే తేనె గురించి ప్రస్తావించబడింది. అది రెండవ దినవృత్తాంతాలు ముప్పై ఒకటవ అధ్యాయము ఐదవ వచనంలో ఇశ్రాయేలు ప్రజలు తేనెను అర్పణగా తెచ్చారు. అది బహుశా ఖర్జూర రసం అయి ఉండవచ్చని బైబిల్ పండితుల యొక్క అభిప్రాయం. అలాగే నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె వర్ధిల్లుతారని తొంభై రెండవ కీర్తన పన్నెండవ వచనంలో లిఖించబడింది. ప్రభు అయిన యేసు యెరూషలేములోనికి ప్రవేశించినప్పుడు అక్కడి ప్రజలు ఆయనకు స్వాగతం పలికేందుకు ఖర్జూరపు మట్టలతో వచ్చారు.